గత 5 సంవత్సరాల కాలంలో మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి చేసిన అవినీతి అక్రమాలపై సమగ్ర దర్యాప్తు జరిపి కఠినంగా శిక్షించాలని జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ రెడ్డి కోరారు. ఆదివారం మధ్యాహ్నం 1 గంట సమయంలో ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. బాలినేని శ్రీనివాసరెడ్డి అనుచరులు భూ కబ్జాలు చేస్తూ దొంగ రిజిస్ట్రేషన్లతో ongole పట్టణాన్ని భయానక వాతావరణం సృష్టించారన్నారు. వీటి పరిష్కారం కోసం ఏర్పాటు చేసిన సిట్ దర్యాప్తును వేగవంతం చేసి నిందితులను కఠినంగా శిక్షించాలన్నారు. పోతురాజు కాలువ ఆధునీకరణ కోసం 90 కోట్ల రూపాయలు కేటాయించిన టెండర్ దక్కించుకున్న కాంట్రాక్టర్ మధ్యలోనే ఆ పనిని ఆపివేశారని తెలిపారు. నిర్మించిన సైడ్ వాల్స్ వర్షాలకు కూలిపోయాయని తెలిపారు. పోతురాజు కాలువ అవకతవకలపై లోకాయుక్తలో కేసు నమోదయ్యి విచారణ జరుగుతుందన్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి బంధువు నిర్మిస్తున్న విల్లాల లెవలింగ్ కోసం అక్రమంగా కోట్లాది రూపాయల గ్రావెల్ తరలించడం, విల్లాల నిర్మాణ స్థలంలో వాగు పోరంబోకు కలుపుకోవడంపై దర్యాప్తు జరగాలన్నారు. ఇసుక, మట్టి, గ్రానైట్ అక్రమ త్రవ్వకాలపై భారీ ఎత్తున అవినీతి జరిగిందన్నారు. ongole పట్టణంలో నీటి సరఫరా కోసం 3 సంవత్సరాల క్రితం 335 కోట్లు కేటాయించినా నేటికి వినియోగానికి రాలేదన్నారు. వెలుగొండ నేటికి పూర్తి కాలేదని, దాదాపు 10,000 నిర్వాసితులకు నష్టపరిహారం చెల్లించలేదన్నారు. గుండ్లకమ్మ ప్రాజెక్టులో గేట్లు కొట్టుకుపోతే వాటిని సైతం నేటికి పునరుద్ధరించలేదని తెలిపారు.
ఆంధ్రప్రదేశ్లో prakasham జిల్లా నేటికి అట్టడుగున ఉంది, బాగా వెనకబడి ఉంది. గత 20 సంవత్సరాలుగా ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదు. వెలుగొండ ప్రాజెక్ట్ని పూర్తి చేసుకోలేకపోయాం. గుండ్లకమ్మ ప్రాజెక్టులో గేట్లు కొట్టుకుపోతే వాటిని పునరుద్ధరించుకోలేకపోయాం. టిడ్కో ఇల్లు దాదాపు 6,000 ఇళ్ళు 80% పూర్తి అయి ఉంటే వాటిని పూర్తి చేసుకోలేకపోయాం. 355 కోట్ల రూపాయలు 3 సంవత్సరాల క్రితం ongole పట్టణ నీటి సౌకర్యం కోసం కేటాయిస్తే వాటిని ఇప్పటికీ అమలు చేసుకోలేకపోయాం. ఎర్రజర్ల దగ్గర దాదాపు 50 కోట్ల రూపాయలకు పైగా ప్రజల ధనాన్ని అక్కడున్న భూమి లెవలింగ్ కోసం ఖర్చు పెట్టాం. ఆ భూమి మైనింగ్ అవసరాల కోసం కేటాయించడంతో అది నిరుపయోగంగా మారిపోయింది. ఇటీవల ఎన్నికల ముందు హడావుడిగా 450 ఎకరాలకు పైగా భూమిని తీసుకొని మార్కెట్ రేటు కన్నా రెట్టింపు రేటుకి భూమి కొనుగోలు చేశాం. పట్టణానికి 10 కిలోమీటర్ల అవతల ఆ భూమి ఉండటంతో పట్టాలు ఇచ్చినప్పటికీ అక్కడ పేదలు ఉండే అవకాశం కనపడటం లేదు. ఈ విధంగా ప్రజాధనం దుర్వినియోగం అవుతూ ఉంది. ముఖ్యంగా రాష్ట్ర మంత్రిగా పనిచేసి జిల్లా మొత్తాన్ని తన ఆధిపత్యంలో ఉంచుకున్న బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అభివృద్ధి వైపు దృష్టి పెట్టకపోవడంతో ఈ జిల్లా ముందుకు వెళ్ళలేకపోయింది. నేడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఈ సమస్యలన్నింటినీ పరిష్కరిస్తుందని ఆశిస్తున్నాం. ముఖ్యంగా వెలుగొండ ప్రాజెక్టుని సత్వరంగా పూర్తి చేస్తే పశ్చిమ prakasham జిల్లా బాగా అభివృద్ధి కావడానికి అవకాశం ఉంది. గుండ్లకమ్మ ప్రాజెక్టు పూర్తి చేస్తే అక్కడున్న రైతులు మంచి పంటలను పండించి సంపద సృష్టించగలరు. ongole పట్టణంలో నీటి సమస్య పరిష్కారం కోసం సత్వర కృషి జరగాల్సిన అవసరం ఉందని భావిస్తున్నాను.